దేవుడు ఎలాంటి వాడంటే మన పాపాలకి ప్రతీకారం చేయలేదు, మన దోషములను బట్టి ప్రతిఫలం ఇయ్యలేదు. మామూలుగా ఎవరు చేసిన పాపానికి వాడు ప్రతిఫలం అనుభవించాలి, అనుభవిస్తాడు అని లోకంలో మనం అంటాం. కానీ మన పాపములను తీసుకెళ్లి తన కుమారుని మీద మోపాడు. మన దోషములను తీసుకెళ్లి ఆయన కుమారుని మీద మోపాడు. మనకు శిక్ష వేయలేదు, ఆయన కుమారునికి శిక్ష వేశాడు. అందుకే కుమారుడు మరణ వేదన అనుభవించాడు, దుఃఖంలో మునిగిపోయాడు, మొయ్యలేని ఆ పాప భారాన్ని మోసుకొని వెళ్ళాడు. లోక పాపం మోసుకొని పోయే దేవుని గొర్రె పిల్ల అన్నాడు యేసు ప్రభు గురించి యోహాను. దేవుడు ఎంత దయగలిగిన వాడు, ఎంత ప్రేమ కలిగిన వాడు మనకి ఇక్కడ తెలియజేస్తా ఉన్నాడు. దేవుడు మన పాపాలకి ప్రతీకారం చేయలేదు, దేవుడు మన దోషాలకి ప్రతిఫలము ఇవ్వలేదు. ఈరోజు అలాంటి గొప్ప దేవుణ్ణి కలిగి నిజంగా మనం చేసిన ప్రతి పాపానికి ప్రతిఫలం ఇస్తే మన జీవితం ఎప్పుడో లోకంలో లేకుండా పోయేది.